చాలా పెద్దదినా? ఒక రైతు పొలంలో ఒక రైతు పొలంలో మనకి సొరంగ మార్గం అనేది పడిందన్నమాట. చూసొచ్చాము మేము.
లోపల ఇంకొక బావి ఉంది, అది పూడకపోయింది. దాని కింద ఏమన్నా ఉంటుందని చెప్పాను కన్నా అన్న ఒకటన్నా, ఇది రాజులు పరిపాలించినది ఎనిమిది నుండి తొమ్మిది వందల సంవత్సరాలు అవుతుంటుంది.
అందడం లేదు నా.
నేను ఒక నూట నలభై అడుగుల జంపు మేరకు పోయి చూసి వచ్చిన, కానీ శ్వాస ఆడక గాలి ఆడక వెనక్కి వచ్చేసిన అనమాట.
అదే అదే మేము. Hi friends, welcome to Damaka Dastagiri channel. Present మనము kurnool జిల్లా బేతంచెర్ల గ్రామంలో ఉన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఇదంతా కూడా ఒక రైతు పొలంలో ఒక రైతు పొలంలో మనకి సొరంగ మార్గం అనేది పడిందన్నమాట. ఇక్కడ చూడంటే మనకు అంతా కూడా ఇది అంతా కూడా మాడెం అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఇదంతా కూడా మాడెంలో మనకి ఒక రైతు పొలంలో మనకి జేసీబీతో తీస్తా అంటే ఒక రాయి ఉల్లి పడేసి మనకు సొరంగ మార్గం పడింది అనమాట. ఇది చూస్తుంటే మనకు అంతా కూడా ఇక్కడ కొలిముగుళ్ళ దగ్గర, బేతంచెర్ల దగ్గర బిల్వగృహం ఉన్నాయి కదా సొరంగాలు, వాటిని తలపిస్తున్నాయి అన్నమాట. సో అక్కడైతే అన్న వాళ్ళు మాకు హెల్ప్ చేస్తున్నారు పాపం. సో అక్కడ చూడండి రాళ్ళు పెట్టినారు, దాన్ని పట్టుకొని మనము దిగచ్చు అనమాట. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇప్పటికైతే మనం లోపలికి పోయే ప్రయత్నం చేస్తున్నాము.
ఒరే నువ్వు నిలబడరా.
నేను ఇలా పడతలే, ఈడ ఊరికే ఆపుట పో, ఆయన కూడా దిగుతాడు పో.
నిలబడన్నా, పట్టుకో
లే
పట్టుకో అన్న.
కూర్చుంటపో అయ్యా, కూర్చొని పో.
లోపలికి దిగే ప్రయత్నం అయితే చేస్తున్నాం.
నేను నా బర్రె నీకన్నా ముందర దిగుతుంది. దిగని కొంచెం బాగా కూర్చొని దిగు.
ఉంది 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 ఉంది
బండం పడి దిగు, ఇట్ట బండం పడి.
అదే అదే చిన్నగా నువ్వు భద్రం, నువ్వు తాడు పట్టుకో.
నువ్వు దిగు, నువ్వు దిగినావా?
ఆల్మోస్ట్ దిగేసిన.
చూడు ఇంకా చిన్నగా భద్రం. నువ్వు తాడే పట్టుకో. ఏమి
అంటే చెప్పుతూ
అవునా?
నేను పట్టుకున్నాను అన్న, దిగేసిన, ఇబ్బంది
నువ్వు దిగాల్సినదా?
లైట్ లైట్ లేదే.
బావా లైట్ తీసుకో బావ. అలాగే మాకు సహాయంగా ఒక అన్న కూడా వస్తున్నాడు. చిన్నగానా భద్రం, చిన్నగా భద్రం కావాలా.
అన్నను బాగా తీయరి.
సర్లేనా, నా పేరు సిద్ధయ్యనా.
ఏం పేరు నన్ను పేరు? సిద్ధయ్య అన్న.
తెలుసు
ధైర్య సాహసే లక్ష్మి అని దిగుతున్నాడు బన్న
దినా
అనమాట.
నేనా చిన్నది నేను దిగుతలేనా?
దిగిన చిన్న పట్టుకొని దిగు.
పా
ఇద్దరం దిగేసినాము. నువ్వు రా బావ అన్న, నువ్వు ఆ రాయి మీదనే ఉండన్న.
మనకు లైట్ మనం
లైట్ తీసుకొని వస్తా, లైట్ ఉంది
కొంచెం రా.
చాలా పెద్దదినా
అవునా?
ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు మనము, బయట నుంచి చూడ్డానికి చాలా చిన్నగా ఉంది కానీ లోపల చాలా పెద్దగా ఉంది.
ఓ పెద్ద ఉందన్నా. ఏమో గిరాకీ గిరాలంటే కొంచెం
వజ్రాలు దొరికితే నీకే తొంగ.
బాబా మన ఈ బెలూన్ గుహలు, బిల్ల సొగ్గం గుహలు ఉన్నాయి కదా, ఆ టైప్లో ఉన్నాయి బా.
ఏ వజ్రాలు ఉన్నాయంటావా? ఇదంతా దిగేసి
అట్లే
అవునా?
ఇక్కడ చూడండి మనం ఎంత కిందికైతే వచ్చినామో మొత్తం కూడా సొరంగ మార్గం పైనుంచి చూసేదానికి చాలా చిన్నగా ఉంది. లోపలైతే ఒక పెద్ద సినిమా హాల్ కాదు, మొత్తం పైరే పెట్టుకోవచ్చు లోపల.
మీరు ఆక్సిజన్ పెట్టుకొస్తారా లోపలికి వచ్చి? ఆక్సిజన్ పెట్టుకొస్తారా?
తెచ్చాలి గవర్నమెంట్ అడిగి.
బా చిన్నగా జారుతాయి, నీళ్ళు కారుతున్నాయి
అవన్నీ బొక్కలు దొరకడం
బావా, జారుతాయి భద్రం చిన్నగా.
నీళ్ళు పడుతున్నాయి.
నువ్వు బాగా జారుతున్నాయి బా. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, మనకు చిన్న పొ పొలం అబ్బా, ఇదంతా కూడా పొలం అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత కూడా మొత్తం అంతా కూడా నీళ్లు కారుతున్నాయి. చూడు బా, అటు చూపి బా, మొత్తం అంతా కూడా నీళ్లు కారుతున్నాయి ఇక్కడ. బాబా బా ఆడే అంత గుంత ఉంది, గుంత ఆడంత పెద్ద గుంత కదా.
ఇదే
ఓరని పాసుగుల్లా బే లైట్ బే ఫ్రెండ్స్ అక్కడ చూసుకోవచ్చు అంతా కూడా. చూడండి మనం ఎంత కిందికి వచ్చినామో. పైనుంచి చూడడానికి బాగా చిన్నగా ఉండే కదా, అంత చిన్న రంధ్రము. కిందికి వచ్చేళ్ళకి చూడండి ఎంత మొత్తం కూడా ఎంత పెద్ద సొరంగము. సొరంగం కాదు, ఒక గుహ అని చెప్పుకోవచ్చు ఇది చెప్పాలంటే. సొరంగము ప్లస్ గుహ. ఇక్కడ చూడండి ఎంత గుంత పడిందో. అటంగా ఉన్నట్టుంది కదనా బాబా. లైట్ ఇద్దానా? మట్టి ఇదంతా కదా బా. దిగు ఒకసారి ఫోకస్ చేయి బాబా. నిజమే నో, మట్టిదంతా ఇదే
అది ఆహా, అది మట్టి కాదు, కిందిది
రాయి కదా, కింద మట్టి, కింద మట్టి ఇదంతా.
అంతా మట్టి.
ఇదంతా నోరు తెరుచుకునేది చూడు.
అది ఏమైందంటే వీళ్ళు నీళ్ళు ఇడుతున్నారు కదా, లో నెమ్మెక్కి నెమ్మెక్కి నెమ్మెక్కి
లేదు నీళ్ళు ఆ నుంచి వచ్చినాయంటావునా?
నీళ్ళు ఎట్టుంటే వచ్చాయంటావు? ఇది ఫస్ట్ పెద్ద బండ, అది మూత లెక్కునేది, నీళ్ళు అయితే లేవు.
అది నీళ్ళు కారుతాయి అక్కడ.
అయితే జోమ్ అది
మనకు చెమట పడితే ఎట్ట కారుతుంది అట్లా.
అట్ట
ఇదంతా మట్టి నో, ఇదంతా ఉల్లుంది అక్కడ
లేదన్నా అక్కడ బొర్రా
ఉందినా. కాకపోతే నువ్వు అన్నట్టు ఏంటంటే ఇక్కడ ఇక్కడికి వచ్చేళ్ళకి మూసుకొచ్చింది, వీడి వరకు కుంగింది అనమాట. ఇదంతా కుంగింది, అది అది కుంగింది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ నుంచి మూసుకొచ్చింది, ఇక్కడ నుంచి లేదు. అది ఆడైతే ఉంది లోపలికి ఒక రవ్వ, ఆడ కూడా మూసపోయింది అనమాట. అంతే, ఇది వరకే లాస్ట్. ఇది చూసేదానికి మట్టి మాదిరి కనపడుతుంది అది, ఇది బండ, ఇదంతా రాయి.
బండానా?
సుమారుగా ఉంది అప్పో, సుమారుగా ఉంది. మే చిన్నదన్ని ఆయన చిన్నది పో అన్నాడు.
ఎవరు?
ఆ ఎర్రప్ప ఎవరో అన్నారు కదా, చాలా చిన్నది ఏమి లేదు ఆడ, ఏముంది అన్నాడు. చాలా పెద్దది. అంటే అన్నీ కూడా ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఇట్లా రాళ్ళు, ఆ రాళ్ళ సందున ఉన్నాయన్నమాట. అంత పెద్ద పెద్ద రాళ్ళు ఉంటే దాంట్లో సందున ఉంటాయి కదా, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, దాని సందున పొరకలు ఉన్నాయన్నమాట. అటు సైడ్ ఏదో ఉన్నట్టుంది, అటువైపు బో, అటువై అటు సైడ్ ఉందినా, అటు సైడ్ ఏదో ఉన్నట్టుంది, నుంచి కానొచ్చు నాకు.
ఇది బూడుకపోయిందన్న.
ఇంక బూడకు ఇంక లేదు ఇక్కడ.
ఆయన మట్టి వచ్చేస్తా.
మట్టి ఎటుకేస్తున్నావు రా, మట్టి వేస్తున్నావు కదరా.
ఏ, అది స్కిప్ అవుతుంది అక్కడ.
రాళ్ళు ఉన్నాయన్నీ.
అన్నా రాళ్ళు.
ఏ స్కిప్ అయితే కోసుకుంటుందా? ఆ రెండు బండలు ఆడ పడకుంటే దిగేదానికి లేదు.
ఓయమ్మా ఉన్నా
ఊరుందా?
పోరుందను
పెద్దగా ఉందా?
ఇట్లా పైకి ఉంది ఇది.
నువ్వు లైట్ వేసే ఈ పక్కకు వచ్చింది, అది ఈ పక్కకు ఉంది.
అదే
ఊరికే ఆడ పడిందన్నా నీకు ఈ పక్కకు అట
ఇది ఇట్లుంది కదా, కింద గుంత ఉంది నుంచి ఇట్లా ఈ గుంత చక్కగా అట్లుంది పైకి.
దగ్గర
లైట్ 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 కానొస్తుంది అంటున్నా.
పడుతుందా? పడదలే,
పడుతుందన్నా, పడుతుంది.
పడుతుందా? అదే అదే అట్లా చక్కగా కిందికి ఉంది. ఒక ఒక ఇద్దరు మనుషులు లోతు ఉంటుంది.
కిందికి ఉందే?
కిందికి ఉంది అట్లే.
ఏ భద్రం, నా కెమెరా కాదు, నా మంచి రాళ్ళు వస్తున్నారు.
ఏం కాదు, నీ సొమ్ము యాడు పోదురా.
పోదు కాదు, దాని మీద రాళ్ళు పడినా గిరిగిపోతుంది.
వాడు వేస్తున్న లేడంట. బాగురా.
బాబా బాబా ఆక్సిజన్ అందం కూడా ఆక్సిజన్ అందడం కూడా చాలా కష్టంగా ఉంది బా. కాంగ్రంగా ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది గమనించావునా?
ఆవు కొంచెం
ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంది కొంచెం.
లైట్ వేయకరా కెమెరా.
అబ్బో బా
అటనే కింద రాకూడదు
కింద వచ్చేదానికి జారుతుంది.
భద్రం బే.
అన్నా. అన్నా అన్నా అట కింద రానా.
అంతేనా? అదేనా ఆడికి అంతే, ఆడికి అయిపోయింది. అటు ఆడికి ఎండ్ అయిపోయింది, ఇట్లా ఈడికి ఎండ్ అయిపోయింది.
అటు చూపి ఒకసారి, అక్కడ చూసుకోండి ఒకసారి. ఆ నుంచి వచ్చినాం అనమాట మనం. అక్కడ లైటింగ్ కొడుతుంది కదా, ఆ లైటింగ్ కొట్టే దగ్గర నుంచి పై నుంచి దిగుతా వచ్చినాం అనమాట. ఆ వీడియో కూడా ఒకసారి వేస్తాం, కావాలంటే చూడండి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఒక రైతు పొలం అనమాట. ఉమ్మడి kurnool జిల్లా బేతంచెర్ల ఎవరనేది ఎంబాయి కదా, ఎంబాయి అనమాట, ఎంబాయి గ్రామం అనమాట. ఒక మాడి తోటలో రైతు పొలంలో పని చేస్తుంటే సొరంగం మాదిరిగా పడినదనమాట. ఏదో ఒక బండ పడింది అంట, బండ ఏదో తొలగించే క్రమంలో జేసీ బెడ్ తీస్తుంటే ఉల్లి పడినది అనమాట. అట్లే ఆ విధంగా నీళ్లు కారుతున్నాయి. మన ఈ కొండ చిల్లలు మామూలుగా ఎట్లా ఇరిగి పడతాయి కదా, అట్లా ఇరిగి పడినాయి అనమాట. ఈడే ఒక రోజు ఆడుతుంది కదా ఇదనమాట. ఇక్కడ నుంచి మనం ఇంకా పైకి పోవాలా, ఇడికే కాదు ఎండింగ్. చూడండి,
ఆ తాడు స్లిప్ అవుతుంది చూడాడా అన్నే మూడు ఇప్పుడు పెట్టుకో. నడువు మంచి కెమెరా పట్టుకో.
ఏది?
ఇక్కడ కింద అంతా రాక్స్ ఉన్నాయన్న, అంతా రాళ్ళు ఉన్నాయా?
అన్ని రాలేనా బండలన్నీ. నాకు తెలిసి ఆ పెద్ద బండి ఉంది కదా, అదేమో అడ్డం ఉన్నట్టున్నది, అది అట్టే కుంగింది. అన్నోళ్ళు వెళ్ళిపోయినారా? ఒక అన్నోళ్ళు ఉండే
వాళ్ళు వెళ్ళిపోయారు.
వాళ్ళే మాకు అదంతా ఇక్కడ.
తాడు మీదేనా?
ఆ?
తాడు మీదేనా?
తాడు వాళ్ళదేనా, మనకి ఎట్లా వస్తాయి, ఊళ్ళో వాళ్ళది.
మూడో తీసుకున్నారా?
అది ఫ్రెండ్స్ ఇప్పుడు మాట్లాడడానికి అయితే మాటలు రావడం లేదు. కొన్ని నీళ్ళు తాగి కొంచెం చెట్టు కింద కూర్చొని మనం మాట్లాడదాం, ఓకేనా? సో సుమారుగా అయితే ఒక వంద అడుగులు ఉంటుంది ఇక్కడ. అది ఫ్రెండ్స్ అబ్బా అసలు లోపల పోయే వాళ్ళకైతే మొత్తం ఇదే అనమాట మా పరిస్థితి. చూడండి మొత్తం అంతా కూడా తడిచిపోయింది. లోపల పోయే కొద్దీ ఆక్సిజన్ అయితే అస్సలు అందడంలో ఆక్సిజన్. ఇంకొకటి ఏంటంటే ఈ పొలం వచ్చేసి ఇక్కడ చూపివాడు అంతా కూడా ఇదంతా కూడా మాడనం అనమాట. ఇక్కడ చుట్టుపక్కల ఎట్లా ఎక్కడ చూసినా కూడా మనకి మాడనంలో అరటి చెట్లు ఉన్నాయి. సో ఇక్కడ యాక్చువల్గా జరిగింది ఏంటంటే చిన్నగా పొలంలో ఈ మొద్దులు అనేది మాడి చెట్లు మొత్తం తవ్వుతున్నారు అనమాట. జేసీబీ పెట్టో ఏదో పెట్టో తవ్వుతున్నారంట. ఓ చిన్నగా బొరక మాదిరి పడిందంట. బొరక మాదిరి పడింటే ఏదో అని మొదలు పట్టించుకోలేదంట. అది చిన్నగా కుంగే గుద్ది ఏదో తీస్తే పెద్ద బండ బయటపడిందంట. ఆ పెద్ద బండ బయటపడేసరికి ఆ జేసీబీ తీస్తే తీయగానే మొత్తం అంతా కూడా బండ సహా మొత్తం కూడా లోపలికి కుంగిపోయింది అనమాట. ఇంకా దాని తర్వాత చూస్తే ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే నీకు పొయ్యే గుద్ది సుమారుగా ఉంది లోపలికి. సో వీడియో అయితే మీరు చూసినారు కదా, సో అదనమాట ఫ్రెండ్స్. సో సో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. చాలా దూరం అయితే వచ్చి మనం వీడియోస్ చేస్తున్నాము. సో వ్యూస్ అయితే ఎందుకంటే ఒక మీరు మిమ్మల్ని అడుగుతాం అబ్బా, ఎవరిని అడుగుతాం చెప్పండి. సో మనం ఏదో ఏ కంటెంట్ అయినా తీసుకోవచ్చు, ఏదో చిన్న ప్రాంక్ చేసేసి లేకపోతే ఒక చిన్న కామెడీ వీడియో పెట్టేసేసి చిన్న అలా పెట్టేసి ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ అని అడగడం మాకు చేత కదనమాట. సో ఎందుకంటే కష్టపడి మా కష్టం మీకు గుర్తిస్తేనే అది కూడా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ ఉన్న వీడియోస్ మాత్రమే చేస్తున్నాము. ఇది కూడా రీసెంట్గా అనమాట. అంతా కూడా జస్ట్ అంతా ఒక మూడు రోజులు నాలుగు రోజులు అవుతుందంట, ఎక్కువ రోజులు ఏం కాలే. సో మాకు తెలియగానే మేము వచ్చేసినాం అనమాట. సో జస్ట్ మనం ఎక్కడ రీసెంట్గా ఏదన్నా మనకి ట్రెండింగ్లో ఉన్నా కూడా రీసెంట్గా ఉండి ఎవరికైనా కూడా యూజ్ అవుతుంది అంటే మాత్రమే. ఎందుకంటే మనం చూస్తా అంటే ఇంకా సేపు చూడబుద్ధి కావాలి మన వీడియోస్. ఏదో జస్ట్ తీసేసి like just like share subscribe అని అడగడం మాకు చేత కాదనమాట. కష్టపడుతున్నాం, కష్టాన్ని చూసి మాత్రమే ప్లీజ్ ఆదరించండి. సో నేను ఇంతకన్నా ఎక్కువ ఏది చెప్పినా కూడా మీకు బోరింగ్ అనిపిస్తుంది. సో నేను ఎప్పుడు మీకు బోరింగ్ కొట్టించదలుచుకోలే, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సొరంగం ఏర్పడింది కదా చేలో, దాని గురించి అన్న మాటల్లో ఒకసారి విందాము. ఇది ఎలా ఏర్పడింది, ఏమన్నా పూర్వం ఏమన్నా ఇక్కడ ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి ఒకసారి అన్న మాటలు విందాము. అన్న నీ పేరన్నా?
నా పేరు వెంకటరమణయ్య.
ఈ ఊరేనా? ఈ ఊరి పేరు వచ్చి ఏం పేరు?
ఈ ఊరే ఎంబాయి.
ఎంబాయ్.
ఎంబాయి
లోగా నుంచి ఈ ఊరి పేరు అదేనా?
మా ఊరు మూడో ఊరు.
ఇది మూడో ఊరు.
ఇప్పుడు కోట ఎంబాయి అని చెప్పేసి ఇక ఇటు సైడ్ ఉంది, మళ్ళీ కాట ఎంబాయి అని చెప్పేసి ఇటు సైడ్ ఒకటి ఉంది.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం ఏర్పడినది మూడో ఊరు. మేము మేము ఉన్నది ఇప్పుడు ఉన్నది మూడో ఊరు ఎంబాయి. అంటే ఏంటంటే ఇప్పుడు రాజులు పరిపాలించినప్పుడు కోట అని చెప్పేసి పేరు వచ్చింది.
అప్పుడు కోట ఎంబాయి అని పిలుస్తాను.
కోట కోట ఎంబాయి అని అని పేరు వచ్చింది. అప్పుడు రాజులు పరిపాలించినది కదా. ఇప్పుడు ఇది పైన ఉంది గృహ. మామూలుగా అంటే లోపలంటే భూమి పుట్టుకడమే అట్లా పుట్టింది అని ఒక ఉండొచ్చు, కానీ ఇది ఎట్లా అనేది ఎవరు అర్థం కాకుంది.
ఉండొచ్చు.
దీంట్లో ఒక వెయ్యి నుండి పన్నెండు పదమూడు వందల మంది ఖచ్చితంగా పడతారు.
అవును పడతారు.
లోపలికి వెళ్ళి చూసి వచ్చాం మేము.
లోపల ఇంకొక బావి ఉంది, అది పూడుకపోయింది.
ఉమ్. ఉమ్.
అక్కడ నేనేమనుకుంటున్నా అంటే నా ఉద్దేశము, ఇక్కడ రాజులు పరిపాలించినప్పుడు యుద్ధానికి వచ్చేటప్పుడు చాలా మందిని కాపాడదాం మనం అని చెప్పేసి ఒకటి ఉంటుంది కదా, ఏదైనా రాజులు పెద్ద ఆలోచన చేసి ఉంటారు కదా.
ఉమ్. అవునవును అవునవును.
ఇక్కడ మన ప్రజలను మనం చంపుకోకూడదు అని చెప్పేసి ఇక్కడ దాక్కోవడానికి పెట్టి ముందర బావి ఉంది కదా, ఆ బావిలో నీళ్లు తాగడానికి చేయడానికి అట్లా పెట్టినారా అని చెప్పేసి నా డౌట్ అది.
ఉమ్. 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 ఉమ్.
ఇంకా ఇంకో కొంతమంది ఏంటంటే లేదు భూమే పుట్టడమే అట్లా పుట్టింది అని చెప్పేసి అని అంటున్నారు.
అని అంటున్నారు. ఉమ్.
ఇంత ముందుకు రాజులు పరిపాలించినప్పుడు ఒక ఆమె పాలు పెరుగు తీసుకొని పోతున్నదంట అక్కడ కోట ఎంబాయి అని చెప్పేసి అక్కడ ఉన్నదానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడికి పోతుంటే ఎక్కడికి తీసుకుపోతున్నావు అని చెప్పేసి కొంతమంది గొల్లవాళ్ళు ఎంబడి అన్నారంట, ఈమె ఎక్కడికి పోతుందో ఎంకతనో కనుక్కోవడానికి అని చెప్పేసి.
ఉమ్. ఉమ్.
ఆమె నీకు చూపిస్తారా అని చెప్పేసి కొద్ది దూరం వచ్చేతలకల్లా ఏదో ఆమె ఇట్లా వంగి చూపించింటే అట్లా కనపడకపోవడము, వాళ్ళకు మోర్చిపోయి కింద పడడము అట్లా జరిగిందని పూర్వకం పెద్దలు పెద్ద పెద్ద వాళ్ళు చెప్పినైతే అది నేను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇది వాస్తవం జరిగింది కనుక, ఈ లోయ ఏర్పడింది కనుక నాకున్నటువంటి అభిప్రాయాన్ని నేను తెలియపరుస్తున్నాను.
ఉమ్. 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 అదే అదే. ఉమ్. అంటే ఇది ఎట్లా నా ఘటన పడినదనా ఈ ప్రదేశం అనేది?
ఈ ప్రదేశం అనేది మామిడి తోటలు తొలగిస్తున్నారు కదన్నా, చెట్లు కాపు కాయట్లేదని చెప్పేసి ఆ వేరు అక్కడే ఉన్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెద్ద ఇటాచితో తీస్తున్నారు కనుక ఇటాచితో ఇవల్ల మామిడి తోట ఇదల్లా పంటలు పండట్లేదని చెప్పేసి చెట్లను తొలగించేస్తున్నారు.
హిటాచితో. ఉమ్. ఎన్ని మాడి చెట్లు ఉన్నాయా? ఉహు. ఉమ్.
ఆ చెట్టు వేరుగానే ఈ తొర్ర ఉన్నటువంటిది ఉందన్నమాట. ఫస్ట్లో చిన్నగా ఏర్పడింది తొర్ర, ఇంకా కొద్దిగా కదిలించేతలకల్లా చాలా పెద్దగా అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఏంది ఇది అని చెప్పేసి రైతులు ఆశ్చర్యం గురి అయిపోయినారనమాట.
వచ్చినారు అందరూ వచ్చి చూడడం
వచ్చిన అందరూ వచ్చి చూడడం అయింది అట్లా.
ఉమ్. అట్లా వచ్చి చూస్తే ఇంక మొత్తం అంతా కుంగిపోయింది అట్లే.
ఏం కుంగిపోలేదు, కొద్దిగా ఇంకా ఎందుకులే ఇది ఎంతో చాలా పెద్దగా బాయిలాగా పడిందని చెప్పేసి ఇంకా రైతులు కొద్దిగా చెట్టు చేమ రాళ్ళు రాయి రప్ప ఉంటే కొద్దిగా ఇప్పుడు మనం దిగడానికి కూడా కొద్దిగా ప్లేస్ ఉంది కదా, ఆ రాయి అడ్డా పనేది అదల్లా రైతులు ఇంకా అది బూడ్చేద్దామని చెప్పేసి అనుకున్నారు అట్లా.
ఉమ్. అవునవును. ఉహు.
కానీ దీని అంత అయితే యాడికి అనేది మనకు తెలియట్లేదు అట్లా, అంత చిక్కట్లేదు.
అంత చిక్కడంలే ఇంకా ఉండొచ్చు అంటావు లోపలికి?
లోపలికి ఉండొచ్చు అంటే పెద్ద పెద్ద రాళ్ళు మట్టి అన్ని పొర్లి పడడం జరిగింది, అట్లా జరిగింది.
అన్నీ ఉన్నాయి. ఉమ్.
ఏమన్నా ఇక్కడి నుండి ఇంకా వేరే దారికి గృహ ఉందా అనేది చెప్పుకోలేం కదా మనము.
అవును. అయితే మాకు మేము పోయి లోపల పోయి మేము చూసి వచ్చినాంనా, లోపల పోయి మేము చూసి వచ్చినాము.
అది
చూసి వస్తే ఉన్నాయన్నమాట సొరంగాలు. అయితే మేము రాళ్ళు పెద్ద అయితే పెద్ద పెద్ద నొన్నట్టు రాళ్ళు అనేది పడి ఉన్నాయి.
పడి ఉంది.
దాని కింద ఏమైనా ఉందనేది అర్థం కావడంలా.
దాని కింద ఏమన్నా ఉంటుందని చెప్పడానికన్నా అన్న ఒకటన్నా, ఇది రాజులు పరిపాలించినది ఎనిమిది నుండి తొమ్మిది వందల సంవత్సరాలు అవుతుంటుంది.
ఉమ్. ఓయ్ ఆ.
ఉరువులకు వర్షానికి ఉరుములకు రాళ్ళు అనేది పడతాయి, ఖచ్చితంగా పడతాయి.
ఉమ్. ఉమ్.
మట్టి చూస్తే ఎక్కడ చూడు చుట్టూగా చాలా చాలా వందల ట్రిప్పులు ఉంది లోపల మట్టి, అది కుంగి పడినది.
అవును. ఉమ్.
కనీసం మనం అనుకోవచ్చు ఈ గృహ ఇక్కడే ఉందా, ఈ రాయి దాపు, లేకపోతే ఈ మట్టి దాపు ఉందా అని అనుకోవచ్చు కదా.
ఉమ్. అదే అదే. ఆ.
మనం ఏంది కనిపెట్టలేని దాన్ని. ఒక ల ఒక లైట్ పెద్ద టార్చ్ లైట్ వేస్తే కానీ ఆ ఆక్సిజను సరిగ్గా లోపలికి లేక, నేను ఒక నూట నలభై అడుగుల జంపు మేరకు పోయి చూసి వచ్చిన, కానీ శ్వాస ఆడక గాలి ఆడక వెనక్కి వచ్చేసిన అనమాట.
అవును, పెద్ద పెద్ద ఉమ్. అందడం లేదు నాకు. అవును. ఉమ్. ఆ, అదే అదే మేము వచ్చేసినాం. అయితే మేము లాస్ట్ వరకు మాకు వీలైనంత వరకు వెళ్ళి చూసి వచ్చినాం. ఆడికి అయిపోయింది నా నుంచి.
ఆ ఆ బావి కూడా లోపల ఎట్లుందంటే చాలా నున్నగా ఉంది, మనిషి దిగుతే కానీ ఎక్కి రాలేడు ఆ బావిలోకి.
అవును అవును
ఇంకా ఆడికే ఆ బావిని చూడ్డానికి పోయేదలకల్నే మనిషికి శ్వాస అసలు ఆడట్లేదు, గాలి దొరకట్లేదు లోపల, చాలా ఇబ్బంది పడుతున్నాము.
అవునవును అవునవును. ఉమ్.
కానీ ఇదైతే చూడన్నా భూమి పుట్టడమే ఇట్లా పుట్టిందా లేకపోతే ఇంకా ఏమైనా అని చెప్పేసి పరిశోధన చేస్తే తెలుస్తుంది.
ఉమ్. అదే అదే ఎవరైనా వచ్చి పురావస్తు శాఖ వాళ్ళు ఇది ఎప్పుడు పుట్టింది ఏం కథ అని వాళ్ళు కొన్ని టెస్టులు చేసి పరిశోధన చేస్తే కానీ అప్పుడు కానీ ఎన్ని వందల సంవత్సరాల క్రితం ఏమున్నాయి, ఎప్పటిది, ఏ కాలం అనేది అర్థం కాదు.
పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి తెలిస్తే ఎప్పటిది ఇప్పుడు ఇది ఎప్పుడు ఏం కథ అనేది కూడా వాళ్ళు తెలియపరుస్తారు, పెద్దవాళ్ళు కదా, అనుభవం ఉన్న వాళ్ళు.
అట్లా తెలియపరుస్తారు. అదే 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 టెస్ట్ చేస్తే కానీ కాదు అదనమాట. అన్న మాటలు అయితే విన్నారు కదా. సో మొదటైతే ఇది భూమి అన్నమాట, భూమే చేసుకుంటున్నారు.
భూమి
ఉమ్, భూమి చేసుకుంటా ఈ చెట్లు వెళ్ళేటప్పుడు అటు గడ్డను పడినది అనమాట.
గడ్డ అనమాట
కానీ లోగడ ఏదో ఒకటి ఉంటుంది అన్న, లేనిదే ఇట్లా ఉండదు కదా, లోగడ ఏదో ఒకటి ఉంటుంది.
ఉండదన్న.
సో అది ఫ్రెండ్స్ అన్న మాటలోనే ఉన్నారు కదా. ఎందుకంటే మన లోకల్ వాళ్ళ మాటల్లో అభిప్రాయం అనేది మనం పరిగణలోకి తీసుకుంటాం ఎప్పటికైనా కూడా. ఇప్పుడు మేము చెప్పొచ్చు, ఎందుకంటే లోకల్ వాళ్ళతో చెప్పిస్తే మీకు ఒక గట్టి నమ్మకం ఏర్పడుతుంది అనమాట. ఓకేనా? సో కెమెరామెన్ సురేంద్రతో మీ Damaka Dastagiri. Love you all, bye.